గతంలో ఎన్నడూ లేని విధంగా విజయవాడపై బుడమేరు విరుచుకుపడింది. ఊహకు అందని రీతిలో విధ్వంసం సృష్టించింది. చాలా ప్రాంతాల్లోని ప్రజలు వరద గుప్పిట్లో చిక్కుకుని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఇలాంటి స్థితిలో NDRF, SDRF, పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఆపద్బాంధవుల్లా ఆదుకుంటున్నారు. వరద బాధితులకు ఆహారం, తాగునీరు అందిస్తున్నారు. సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.
బుడమేరు సృష్టించిన విధ్వంసంతో విజయవాడ అతలాకుతలమైంది. నగరంలోని నాలుగో వంతు భూభాగం నీట మునిగింది. దాదాపు 2,75,000 మంది వరదల్లో చిక్కుకున్నారు. ఇలాంటి సమయంలో సహాయక బృందాలు బాధితులకు భరోసానిస్తున్నాయి. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన దాదాపు 23 NDRF బృందాలు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యాయి. ఒక్కో బృందంలో 30 మంది చొప్పున 690 మంది అత్యవసర విధుల్లో పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు 6,000 మందిని ముంపు ప్రాంతాల నుంచి రక్షించాయి. ఇళ్లల్లో బిక్కుబిక్కుమంటూ ఉన్నవారికి ఆహారాన్ని అందిస్తున్నాయి. ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సైతం వరద ప్రాంతాల్లో విస్తృతంగా సేవలు అందిస్తున్నాయి. నగరంలో 18 బృందాలు బాధితులకు సాయం చేస్తున్నాయి. ఇళ్లల్లో చిక్కుకున్న వారిని పడవల ద్వారా బయటకు తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాయి. బాధితులకు ప్రాథమిక చికిత్స కూడా అందిస్తున్నాయి. డీజీపీ ద్వారకా తిరుమలరావు వరద ప్రాంతాల్లో తిరుగుతూ పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. రామవరప్పాడు ఇన్నర్ రింగ్ రోడ్డుకు పక్కనే ఉంటున్న శాంతి భద్రతల ఐజీ శ్రీకాంత్ నివాసం పూర్తిగా నిండిపోయింది. అయినా ఆయన రోజూ పడవ ద్వారా బయటకొస్తూ సహాయ కార్యక్రమాల్ని పర్యవేక్షిస్తున్నారు. నగర పోలీసులతో పాటు ఏపీఎస్పీ, గ్రేహౌండ్స్, ఆక్టోపస్ యూనిట్ల నుంచి సుమారు 4,000 మంది విడతల వారీగా పనిచేస్తున్నారు. వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్ అధికారులు, అదనపు ఎస్పీలు, డీఎస్పీలు ఆహార పొట్లాల్ని తరలించే వాహనాలకు బందోబస్తుగా ఉంటున్నారు. సహాయక చర్యలకు ఆటంకం కలగకుండా ట్రాఫిక్ నియంత్రణ, వృద్ధులు, దివ్యాంగుల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించడం వంటి విధుల్లో పాల్గొంటున్నారు. జిల్లాలన్నింటి నుంచి దాదాపు 600 మందికి పైగా అగ్నిమాపక సిబ్బంది ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు అందిస్తున్నారు. తాళ్ల సాయంతో ఇళ్లు, అపార్ట్మెంట్లలోకి వెళ్లి తాగునీరు, ఆహారం అందిస్తున్నారు. వరద నీటిలో ఈదుకుంటూ వెళ్లి బాధితుల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.
సహాయక సిబ్బంది సాంకేతికత సాయంతో సహాయ చర్యల్ని వేగవంతం చేస్తున్నారు. వరదలకు అతలాకుతలమైన ప్రాంతాల్లో ప్రత్యేక సమాచార వాహనాన్ని పెట్టారు. అక్కడి నుంచి ఎప్పటికప్పుడు ప్రధాన కార్యాలయంలోని వారితో సంభాషిస్తున్నారు. పోలీసులు సింగ్నగర్లో ఫాల్కన్ వాహనాన్ని పెట్టారు. వాహనం చుట్టూ ఉన్న 5 PTZ కెమెరాల ద్వారా 3 కిలోమీటర్ల దూరంలోని వాటిని కూడా స్పష్టంగా చూడొచ్చు. దృశ్యాల్ని పరిశీలించేందుకు ఈ వాహనంలో పెద్ద తెర ఉంటుంది. దీని ద్వారా విధులు నిర్వహిస్తున్న పోలీసుల్ని ఇక్కడి నుంచి అప్రమత్తం చేస్తున్నారు.